ంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు నుండి ఇంద్రేశం పెద్దకంచర్ల శివానగర్ మరియు ఇంద్రేశం చౌరస్తా నుండి రామేశ్వరం బండగ్రామం వరకు రోడ్డు పనులు వెంటనే ప్రారంభించాలి అని మండల అధ్యక్షుడు కావలి వీరేశం ఆధ్వర్యంలో నిరసన ఇంద్రేశం చౌరస్తా రోడ్డుపై ధర్నా నిర్వహించారు నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినా రోడ్లు మారలేదు పెద్ద పెద్ద వాహనాలతో రోడ్లు పెద్ద పెద్ద గుంతలుగా మారిన రోడ్డు వ్యాపారస్తులకు మరియు స్కూల్ పిల్లలకు చుట్టుపక్కల గ్రామాల నుండి పాల వ్యాపారులు పాలు తీసుకుపోవడానికి ఇబ్బందిగా ఉంది పటాన్చేరు నుండి పెదకాం వరకు వంద వీట్ల రోడ్లు వేస్తామని శిలా ఫలకాలకు పరిమితమైన నాయకులు ఇప్పటికైనా ప్రజల అవసరాల మీద దృష్టి పెట్టాలి అని అన్నారు సంకరెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి నరసింగారావు శ్రీనివాస్ గుప్తా వీరేశం జగన్ రెడ్డి ఈర్ల రాజు ధనుంజయ గౌడ్ మరియు బీజేపీ బీజేవైఎం కార్యకర్తలు పాల్గొన్నారు

i భారతీయ జనతా పార్టీ పడాంచేరు మండల అధ్యక్షుడి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి దర్రా కార్యక్రమానికి వీరేశం గారికి అదేవిధంగా సీనియర్ నాయకులు నర్సింగ్ గారికి చిన్నారు మండల అధ్యక్షులు జగన్ రెడ్డి గారికి అదేవిధంగా జిల్లా జిఎస్ రాజశేఖర రెడ్డి గారికి పడాంచేరు మండల టౌన్ అధ్యక్షులు నరేష్ గారికి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ పడాంచేరు ప్రాంతించి నందిన శ్రీనివాస్ గారికి అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ మరి ఈ రోజు పడాంచెరు టాన్సెన్సి పడాన్చెరు టౌన్ నుంచి మొదలు పెడితే ఇక్కడ కూడా రామేశ్వరం ఇవన్నీ వెళ్లే రోడ్ ఏదైతే ఉందో ఈ రోడ్డు గత పది సంవత్సరాల నుండి కూడా రోడ్ వేస్తాం రోడ్ అని చెప్పి తొమ్మిది పెట్టి ఈ మరమ్మతులు ఎక్కడ వేసిన దొంగ అక్కడే ఉండే ఉండే విధంగా ఉంది మరి ఈ రోడ్డు లేని లేని సందర్భం ఇక్కడ ఉన్నటువంటి చుట్టుముట్టు గ్రామాలలో ప్రజలందరూ కూడా రోజుకు ఒక పది యాక్సిడెంట్ మరుగుతూ కార్లు చేతి నిలగొట్టుకుంటూ ప్రాణాలు పోతున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం అదేవిధంగా రాత్రికి రాత్రి ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోతే అనారోగ్యం ఉంటే మరి అంబులెన్స్ వస్తే మరి ఒకవేళ ఈ రోడ్ల నుంచి హాస్పిటల్కి వెళ్ళే వరకు కూడా ప్రాణాలతో ఉంటారా లేదా తెలియనటువంటి సందర్భం మహిళలు గర్భిణీతో ఉన్నటువంటి మహిళలను తీసుకొని పోతే రోడ్డు మీదనే మరి ప్రసవించే సందర్భం ఇలాంటి సందర్భాలుంటే కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన గ్యారెంటీలు ఎక్కడ పోయినాయో ఇచ్చిన హామీలు ఎక్కడ పోయినాయో ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకొని గెలిచి గర్బెగెత్తినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని పట్టించుకున్నటువంటి అదే అదేవిధంగా పడాంచరు కాన్సెన్సీ చూస్తే ఈ రోజు గతంలో బిఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు మరి ఈ రోజు వారి పక్కం గడుపుకోవడం కోసం వారు పార్టీలు మారి ఈ పార్టీలో ఎమ్మెల్యేలు ఆ పార్టీలో ఎమ్మెల్యేలు అనుకుంటూ ఈ రోజు కాంగ్రెస్ లో కంటెస్ట్ చేసినటువంటి వ్యక్తులు కావచ్చు ఇప్పుడు గెలిచి కాంగ్రెస్ లో పోయినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు ఇప్పుడు వాళ్ళంతా కూడా ఇక్కడ పెద్దతనం కావాలి నాదిపెద్దతనం కావాలి